నా నమస్కారం అండి.
మీ పేరు సార్?
నా పేరు నాగరాజు అండి, మాది కర్నూలు అండి. నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడంతా నేను విజిట్ చేస్తాను బాబా గారికి వచ్చి. బాబా గారు లేనిది మేము లేం లైఫ్.
హ్మ్.
అడగడుగున మాకు కాపాడుతుంటాడు.
హ్మ్.
నాకు కానీ, మా భార్యకు కానీ, నా కూతురుకు కానీ, అల్లుడికి కానీ, మనుమరాలు కానీ, మనుమడికి కానీ అంతా కాపాడుతాడు, అడుగున కాపాడుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
బాబా లేనిది మేము లేం.
హ్మ్.
మా బాబా నా కొడుకు మాత్రం సెటిల్ అయిపోతాడని చెప్పి బాబా మీద భారం వేస్తాం, బాబా చూసుకుంటాడు. అది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది లైఫ్.
హ్మ్. హ్మ్. బాబా గారు అస్మాటు కల్లో గాని ఎక్కడైనా కనిపిస్తారంటారు కదా మీరు?
చూపిస్తారండి బాబా. మనం అనుకుంటే మనసులో వచ్చేస్తాడండి.
ఆ!
అది బాబా మనకు అనుకున్నామంటే మనసులో వచ్చేస్తాడు.
హ్మ్.
ఎక్కడ కాని పని కూడా ఆయన చూపిస్తాడు, ఆయనే రూట్ చూపిస్తాడు.
హ్మ్.
ఆ సిద్ధు సాయినాథుడు లేనిది నేను లేను చెప్తున్నా.
హ్మ్.
అదే అండి.
నమస్తే అమ్మా. మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ప్రభారెడ్డి, ఆనంద్ నగర్, ఖైరతాబాద్, హైదరాబాద్లోనే.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హ్మ్. ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
నేను thirty years థర్టీ ఇయర్స్ నుంచి వస్తాను.
హ్మ్. థర్టీ ఇయర్స్ నుంచి వస్తున్నారు. హ్మ్.
నేను బాగా డివోటీని బాబాకి.
హ్మ్.
నెక్స్ట్ ఇది మెడిటేషన్ చేసుకుంటూ కూర్చుంటే మన కోరిక ఏం కోరుకోక్కర్లేదు, ఆయనే మన మనసులో ఏముంది, మనకి ఏది కావాలో అదే ఆయన అనుకుని చేస్తాడు. అంతేగాని మనం ఇది కావాలి అని ఎప్పుడు అనుకోకూడదు. మనకి ఏంటి రిక్వైర్మెంట్ ఉందో మన పేరెంట్స్ కూడా చూడరు.
హ్మ్.
నేను అఫ్కోర్స్ చెప్తున్నాను, మన ఫ్రెండ్స్ ఎవరు చేయని సహాయం బాబా వల్ల మనం పొందుతాం.
హ్మ్. హ్మ్.
మన లైఫ్లో ఈ మెడిటేషన్ చేసుకుంటే చాలు.
హ్మ్.
ఆయన ఎర్లీ మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ లేచి మెడిటేషన్ చేస్తాను.
హ్మ్.
నాకు అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి.
హ్మ్.
నేను thirty up to thirty years నుంచి వస్తున్నాను.
హ్మ్.
పిల్లలు అంతా మంచిగా సెటిల్ అయ్యి ఉన్నారు.
అంటే ఏడు వారాల పూజ అంటారు కదమ్మా, మీరు చేసారా?
అట్లా ఏం లేదండి, నేను రోజు రెగ్యులర్గా చేస్తాను. ఏడు వారాలు చేస్తేనే ఇది అవుతుంది అని బాబా కమిట్మెంట్ నేను ఎప్పుడు ఇవ్వను.
హ్మ్.
బాబాకి ప్రెషర్ తీసుకురాను నేను.
హ్మ్.
నాకు ఏడు వారాలని ఏం లేదు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే ఆయన తలుచుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఏడు వారాలని నేను ఎప్పుడు కమిట్మెంట్ తీసుకోలేదు.
ఓకే.
నాకు నచ్చినప్పుడు నేను షిరిడి వెళ్ళి వస్తుంటాను.
హ్మ్. ఎలా అనిపిస్తుందమ్మా షిరిడీకి ఇక్కడికి ఎట్లా?
సేమ్ అండి, అట్లా ఏం లేదు.
హ్మ్.
మనకి అది షిరిడి అన్నది అక్కడ భగవత్ ప్లేస్ అని వెళ్ళడం, కానీ సేమ్ పాజిటివ్గానే ఉంటుంది అన్ని చోట్లని.
హ్మ్.
దిల్సుఖ్ నగర్ కూడా బాగుంటుంది, గాన్గాపూరు, ఇవన్నీ ఆయన ఇది స్థానాలు కనుక మనకి.
హ్మ్. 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 అంటే మీరు బాబాని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది చెప్తూ ఉంటారు బాబా ఇలా కల్లో కనిపించారు.
నాకు ఒక్కసారి కల్లోకి వచ్చారండి, రెగ్యులర్ కాదు కానీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కల్లోకి వచ్చారు ఆయన. అంతే, మరీ కోరికలతో అక్కర్లేదు, మనం ఏది కావాలో ఆయన ఇస్తే అదే చాలు. మనకి ఏది కావాల్సితే అదే ఇస్తాడు ఆయన.
ఏ రూపంలో కనిపించారండి?
బాబా రూపంలోనే కనిపించారు. బాబా ఆయన లీలామృతం, జీవిత చరిత్ర అప్పుడప్పుడు నేను అనుకొని సెవెన్ డేస్లో అవి చదువుతుంటాను ఎక్కువ బుక్స్. మేము సత్సంగం పెట్టుకుంటాము, అంత ఫ్రెండ్స్ అంతా కలిసి సత్సంగం చేసుకుంటూ ఉంటాము. ఓకే
thanks అమ్మా. హలో అండి, మీ పేరు?
తనుజ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము యాక్చువల్గా యూఎస్ఏలో ఉంటామండి. సో మా పాపకు హాలిడేస్ వచ్చాము ఇండియాకి ఇప్పుడు. So all all the time whenever I come here, నేను తప్పకుండా సాయిబాబాని దర్శిస్తాను పంజాగుట్ట టెంపుల్లో. ఆయన యొక్క మహిమలు ఎన్నో చూశాను నేను. I'm so emotional if I want to tell about that one. And I am also encouraging my girl, my daughter, to read the Sai Baba Charitra every day. And uh, in Pennsylvania, we used to read uh, Sai Baba Charitra in uh, one of our Sai Baba temple on the Guru Purnima. We all celebrate that one very well. And uh, I am always grateful to Sai Baba God because uh, he has given me a lot and I am so grateful to that.
అంటే మీ లైఫ్‌లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
యా, అంటే అవి చాలా చిన్న మిరాకిల్స్. అంటే ఒక్కొక్కసారి నా important things I thought maybe I I'm losing it, but కానీ అట్ సమ్ టైమ్స్ అవి చాలా ఒక మిరాకిల్గా again I get get them back. అలాంటి కొన్ని మిరాకిల్స్ చూశాను నేను.
హలో అండి.
హాయ్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడ బోరబండ నుండి వస్తున్నాను.
మీ పేరు?
నా పేరు స్వప్న అండి.
ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను అంటే అప్పుడప్పుడు వస్తుంటాను. ఇప్పుడైతే టూ త్రీ ఇయర్స్ అవుతుంది వచ్చి. ఈరోజు నా బర్త్డే అండి.
ఓకే.
స్పెషల్గా అందుకే వచ్చాను. ఈరోజు మార్నింగే ఒక సాధువులా ఒక ఆయన వచ్చాడు. మీరు థర్స్డే ఫాస్టింగ్ ఉంటారని చెప్పారు. అంటే కొంచెం అది మిరాకిల్గా అనిపించింది నాకు కూడా. ఇక్కడ కూడా అట్లా ఒక్కొక్కరు వచ్చి ఇట్లా అడగా నా చేతిలో ఎంత ఉంటే అంత మనీ ఇచ్చేస్తుంటాను. అది మిరాకిల్గా అనిపిస్తుంటుంది నాకు. అంటే అన్ని దేవుడ్స్ ఒక్కటే, కానీ నాకు బాబాని ఎక్కువ నమ్ముతానండి. సాయిబాబాని ఎక్కువ నమ్ముతాను.
అంటే బాబా కలలో కనిపిస్తారని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. మీకు ఎప్పుడైనా అలాగా ఎక్స్‌పీరియన్స్?
కలలో కనిపిస్తారు ఇట్లా అంటే మా అమ్మకి అయిందండి.
హ్మ్.
మా అమ్మకి ఏదో విభూతిలాగా పడిందంట, అది అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మ చెప్పింది అట్లా అనేసి.
హ్మ్.
నాకైతే ఇక్కడే మన బయట టెంపుల్ బయట ఒక ఆయన బాబాలాగా కనిపించేసిండు.
హ్మ్. హ్మ్.
అట్లా కనిపించేసరికి నాకు ఇది అట్లా అనిపిస్తుంది అనేసి మనీ అని ఏదైనా కానీ ఇచ్చేసాను.
హ్మ్.
అది ఆ రోజంతా ఇట్లా అదే కనిపించింది, ఇంకా బాబా అన్నట్టు అనిపించింది అన్నట్టు.
హ్మ్. అంటే మీ లైఫ్‌లో ఏమైనా జరిగిన మిరాకిల్స్ ఉన్నాయా? ఏమైనా షేర్ చేసుకుంటారా?
అంటే చెప్పారు ఇట్లా, అంటే వేరే వాళ్ళు చూపిస్తే మీరు బాబాని నమ్ముకోండి, మీకు ఇది అవుతుంది, మంచి అవుతుంది అంటే. నేను మొన్నే లేటెస్ట్గా two three months back house కూడా తీసుకున్నామండి. ఇక నేను బాబానే ఇంకా నమ్ముతాను పర్టికులర్గా.
హలో అండి.
హలో అండి, నా పేరు మమతా అండి, మమతారావు.
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను గచ్చిబౌలి నుండి వస్తున్నాను.
హ్మ్. ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఆలయం స్టార్ట్ అయినప్పటి నుండి మేము రెగ్యులర్గా వస్తామండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుండి మాకు సాయిబాబా అంటే చాలా నమ్మకము. షిర్డీకి వెళ్తుంటాము రెగ్యులర్గా. ప్లస్ ఈ టెంపుల్కి వచ్చి మేము ఏం మొక్కుకున్నా కానీ అన్నీ మాకు మంచిగా జరుగుతుంది. సో అదొక నమ్మకము. సో గచ్చిబౌలి నుండి అయినా ఎంత దూరం అయినా కానీ ఇక్కడే వచ్చి మొక్కుకొని వెళ్తాను.
అంటే మీ లైఫ్‌లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
మిరకల్స్ చాలా ఉన్నాయండి. ఏదున్నా ఎంత పెద్ద ఆబ్స్టికల్ అనిపించినా కానీ అంతే, శ్రద్ధ, సబురి, బాబా చెప్పినట్టు కంప్లీట్ బాబా మీద నమ్మకం పెట్టుకొని పేషెన్స్, ఈ రెండు ఉంటే ఎటువంటి ఎటువంటి ఆబ్స్టికల్ అయినా కానీ మాకు అన్నీ మంచిగా జరిగింది ఇప్పటి వరకు, అంతే.
హ్మ్. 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 అండ్ అండ్ మీరు షిరిడి కూడా వెళ్లారు కదా! సో అక్కడికి ఇక్కడికి ఎలా అనిపించింది బాబా?
యా, షిర్డీ షిర్డీలో అంటే ఆబ్వియస్లీ అది ఒరిజినల్ ప్లేస్ కాబట్టి
హ్మ్.
ఉంటుంది. మనం ఇంతకు ముందు అంటే సమాధి దగ్గర అవన్నీ మొక్కు, I mean we were able to you know touch the సమాధి ఇక్కడ. కానీ ఇక్కడ అదొకటి మేము దగ్గర పోయి మొక్కొచ్చు.
హ్మ్.
సో ఏదున్నా కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు బాబా విగ్రహం ముందు. సో అది చాలా పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది ఇక్కడ.
నేను ప్రగతి నగర్ నుండి వచ్చాను.
హ్మ్.
ఒకసారి మీ ఛానల్లో చూస్తే నేను బాబా గుడికి వచ్చాను అనమాట.
హ్మ్.
నేను జనవరి నుండి వస్తున్నాను.
హ్మ్.
కానీ నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి మా అమ్మాయికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి జాబ్ లేదు, కానీ జాబ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అన్నీ మంచిగా ఉన్నాయి. అందుకే నేను అన్నదానానికి కూడా డొనేషన్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను అనుకున్న కార్యం ఖచ్చితంగా నెరవేరుతుందనే నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను అనమాట.
హ్మ్. అంటే బాబా కలలో కనిపిస్తారని చాలా మంది చెప్తుంటారు.
బాగా నాకు చాలా బాగా కనిపిస్తాడు.
మీకెప్పుడైనా?
నాకు చాలాసార్లు కనిపించాడు. చాలా మిరాకిల్స్ జరిగాయి.
హ్మ్.
నేను షిరిడికి కూడా వెళ్ళొచ్చాను. అది చాలా వరకు నాకు బాగా చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఆయన లేనిదే నేను లేను అనుకుంటున్నాను. అది.
హ్మ్. నమస్తే సార్.
నమస్కారం అమ్మ. మే నా పేరు ప్రవీణ్ యాదవ్.
మీ పేరు?
మేము శ్రీ విజయ గణపతి టెంపుల్ మెంబర్స్. మేమంతా మేము రెగ్యులర్గా వస్తాం ఇక్కడ. కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం బాబా దగ్గరికి.
హ్మ్.
బాబా దగ్గర గురించి ఎంత చెప్పినా తక్కువే.
హ్మ్.
ఆయన ఎన్నో పారాయణాలు చేశాను. నేను పారాయణాలు చేస్తుంటాను.
హ్మ్.
నా కోరికలన్నీ తీర్చారు ఆయన.
హ్మ్.
ఇప్పుడు నేను నా కుటుంబం క్షేమంగా ఉండాలన్నదే కోరుకుంటాను.
హ్మ్.
చక్కని ఇక్కడ గుడి చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇక్కడ ప్రశాంతత బాగుంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు అన్నదానం చేస్తారు ఇక్కడ.
హ్మ్.
చాలా గొప్ప విషయం అది.
హ్మ్.
అదైతే మేము అసలు మరవలేం.
హ్మ్.
క్వాలిటీ క్వాలిటీ ప్రకారంగా కానీ ఎవరిని కూడా నిరాశపరచకుండా అందరికీ భోజనాలు పెడతారు. అది చాలా గొప్ప విషయం ఈ దేవాలయంలో.
హ్మ్. హ్మ్.
బాగుంటుంది అమ్మ గుడి. చాలా మనస్ఫూర్తిగా ఎంతో ప్రశాంతత కలుగుతుంది ఇక్కడికి వస్తే. మేము వచ్చినప్పుడు
హ్మ్. అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా! బాబా కలలో కనిపించారు అట్లా అని మీకెప్పుడైనా?
ఆయన నాకు ఎన్నోసార్లు కనబడ్డారమ్మ.
హ్మ్.
నాకు ఎన్నోసార్లు కనబడ్డారు. ఆయన ఎన్నో మార్గాలు చూపించారు మాకు.
హ్మ్.
అందుకే మేము మరవకుండా ప్రతి గురువారం అనే కాదు కానీ గురు గురుభ్యో నమః, గురువే దైవం అంటారు.
హ్మ్.
సో ఆయన దగ్గరికి మేము ప్రతిసారి వస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు మా కన్ మా ఇంటి దేవుడు ఆయన.
హ్మ్.
మా అమ్మ నాన్నగారు అందరు తను బాగా నమ్ముతారు. మేము షిరిడి ఎప్పటి నుంచో వెళ్తాం. షిరిడీలో ఎన్నో సంఘటనలు నాకు జరిగినాయి.
హ్మ్.
I lost my purse complete.
హ్మ్.
నా డాక్యుమెంట్స్, నా నా యొక్క క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అన్నీ పోయినాయి.
హ్మ్.
బాధపడుతుంటే ఆయన రూపంలో ఒక లేడీ వచ్చింది, పెద్ద ఆవిడ.
హ్మ్.
ఏం నాయనా నీకేమైంది అంటే, నాకు ఇట్లా జరిగిందమ్మా, నాకు అర్థం అవ్వట్లేదు, నాకు లాడ్జ్ బుక్ అయి ఉంది, ట్రావెలింగ్ బుక్ అయి ఉంది, కానీ ఇక్కడ ఉండటానికి ప్రసాదం తీసుకెళ్ళడానికి డబ్బులు లేవని చెప్పాను.
హ్మ్. హ్మ్.
తను నా వెంబడి కూర్చొని తను చేసిన సాయం ఆ రుణపడలేను. ఇవాళ అడుగు రుణపడి ఉంటాను ఆమెకి.
హ్మ్.
చాలా గొప్ప విషయం అది.
ఆమె దగ్గరికి వెళ్ళి వెయ్యి రూపాయలు తీసి నాకు ఇచ్చి నన్ను నాకు నా వెంబడి ఉండి టిఫిన్ చేయించి తను బస్సు ఎక్కి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ కనపడలేదు. తను మళ్ళీ కనపడలేదు. తను హైదరాబాద్ వ్యక్తి అని అంటారు కానీ ఆ నంబర్ కూడా పనిచేయలేదు ఎప్పుడు. అంటే నాకు అనిపిస్తుంది ఆయన రూపంలో ఉన్నారు ఇంకా అని. ఇంకా మానవత్వం మిగిలి ఉంది, న్యాయం మిగిలి ఉంది ఇంకా జనాలని అనుకుంటా. చాలా సంతోషం అమ్మ.
Thank you sir.